నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్, సిపిఎం మహాధర్నా. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam corporation పరిధిలోని ప్రజా సమస్యలు పరిష్కరించాలని సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఈరోజు మహాధర్నా చేశారు. ఈ ధర్నాలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ, రాష్ట్ర నాయకులు భూపాల్, జిల్లా నాయకులు యాకయ్య, కుమారస్వామి, రాజారెడ్డి పాల్గొన్నారు. ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ నుండి మున్సిపల్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. నగరంలోని అంబేద్కర్, జ్యోతిరావు పూలే విగ్రహాలకు పూలమాలలు వేసి నాయకులు నివాళులు అర్పించారు. ఈ సందర్భంలో నాయకులు మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ పరిధిలోని యాభై డివిజన్ల ప్రజా సమస్యలు పరిష్కరించాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేయాలని, ప్రభుత్వ స్థలంలో నిరుపేదలు నిర్మించుకున్న ఇళ్లను పట్టాలు ఇవ్వాలని, పారిశ్రామిక ప్రాంతంలోని నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
ఎర్రజెండా కోసం ప్రాణాలు.
ఇంకా ఇక్కడికి వచ్చిన జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతూ మహేశ్వరి సభాధ్యక్షులుగా వివరించాల్సిందిగా కోరుతున్నాం. గణేష్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా ప్రజా సమస్యల పరిష్కారానికై జిందాబాద్ సిపిఎం, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా. జిందా ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్న వాళ్ళకు ఇంటి నంబర్లు, ఇంటి పట్టాలు, ఇంటి నంబర్లు, ఇంటి పట్టాలు పరిష్కారం అయ్యేంత వరకు.
ఉందో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని సింగరేణి ఖని కార్మికులకు సొంతింటి కలను అమలు చేయాలని కూడా ఈ మహాధర్నా డిమాండ్ చేస్తుంది. మరి డ్వాక్రా మహిళా గ్రూపులకు రుణ వడ్డీ లేని రుణం రుణాలు ఇవ్వాలని ఆ విధంగా అనేక మంది మహిళలు మేము డివిజన్లు పోయినప్పుడు, బస్తీలో పోయినప్పుడు వాళ్ళు విజ్ఞప్తి చేశారు. అందుకోసమే ఇవాళ ఈ మహాధర్నా ఏదో ఏ మీటింగ్ కోసమో, ఓ కార్యక్రమం కోసమో, కార్యదర్శి రాక కోసమో పెట్టింది కాదు. ఈ మహాధర్నా పోరాట రూపాన్ని దాల్చుకోవటానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీల్లో ఒక్క హామీ తప్ప మిగతా ఏ ఒక్క హామీ అమలు కావటం లేదని కూడా ఈ ప్రాంతంలో ఉండే యాభై డివిజన్ల ప్రజలు తెలియజేశారు. అందుకోసమే ఈ మహాధర్నా ఇవాళ ప్రజలు చెప్పిన ఏ విషయాన్ని కూడా వదిలిపెట్టకుండా ఈ మహాధర్నా సందర్భంగా ఈ ఈ మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వటం, వాటి పరిష్కారానికి నిరంతరం పోరాట కార్యక్రమం చేయడానికి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ప్రజల పక్షాన ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తామని చెప్పినాయి. అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయినా అమలు జరగడం లేదు. అందుకనే ఇప్పటికైనా ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు గ్యారెంటీల అమలు, అలాగే స్థానిక సమస్యల పరిష్కారం, ఉద్యోగాల భర్తీ, అట్లాగే విద్యా సంస్థల అభివృద్ధికి, ప్రభుత్వ రంగంలో విద్యాభివృద్ధికి ఈనాటి చర్యల మీద అంతా కూడా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఇక్కడ గోదావరిఖని ప్రాంతంలో, పట్టణంలో నాలుగు ప్రాంతాల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలంతా ఇల్లు స్థలాలు లేనటువంటి వాళ్ళు సుందరయ్య నగర్లో, భగత్ సింగ్ నగర్లో, ఐలమ్మ నగర్లో, చిట్ మల్లు స్వరాజ్యం గారి నగర్లో గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్నారు. వాళ్ళకి వెంటనే పట్టాలు ఇచ్చి ఇండ్ల నిర్మాణానికి నిధులు కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇక్కడ ఉండేటటువంటి యాభై డివిజన్స్లో అండర్ డ్రైనేజ్ సిస్టానికి నిధులు కేటాయించి ఆ రకంగా సౌకర్యం కల్పించాలి. దీనివల్ల తీవ్రమైనటువంటి కాలుష్యం ఏర్పడుతున్నటువంటిది ఉంది. ఆ సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఉండేటటువంటి హాస్టల్స్, మిగతా విద్యా సంస్థల్లో కూడా సౌకర్యాలు లేవు, పోస్టులు కూడా భర్తీ జరగలేదు. వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ పారిశ్రామిక ప్రాంతం ఇది, కానీ ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి యువకులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దాంట్లో ప్రభుత్వ నిర్లక్ష్యం ఉంది. ఆ రకంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రజలకు అనేక వాగ్దానాలు చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇప్పటివరకు ఇవ్వలేదు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పారు, ఆ సమస్య పరిష్కారం జరగడం లేదు. ఐదు వందలకే సిలిండర్ అని చెప్పారు, అది కూడా పూర్తిగా అమలు జరగడం లేదు.
అట్లాగే ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షల చొప్పున కుటుంబాలకు, పేద కుటుంబాలకు ఇస్తామన్నారు. ఈ బడ్జెట్లో నిధుల కేటాయింపు అనేటువంటి జరగలేదు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నారు, వాటికి నోటిఫికేషన్స్ ఇప్పటివరకు ప్రభుత్వం ఇవ్వలేదు. ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు. ప్రాజెక్టులకు తగినటువంటి నిధులు కేటాయింపులు జరగలేదు. రైతు భరోసా కానీ రుణమాఫీ కానీ ఇలాంటి చర్యలు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. యూనివర్సిటీల యూనివర్సిటీల సమస్యలు పరిష్కరించడానికి కనీసం ఐదు వేల కోట్లు కేటాయించాలంటే నాలుగైదు వందల కోట్లు కూడా కేటాయించలేదు. కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పినటువంటిది జరగలేదు. అట్లాగే ఆశావులు, అంగన్వాడీ టీచర్స్, మధ్యాహ్న భోజనానికి సంబంధించిన వాళ్ళు, గ్రామ సేవకులు, పంచాయతీ కార్మికులు, ఇలాంటి వాళ్ళందరి సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు జరుగుతుంటే, ఆందోళనలు జరుగుతుంటే నిన్న ఆశా వర్కర్లను అరెస్టు చేసి నిర్బంధం ద్వారా ఈ ఉద్యమాలను అణచివేయాలని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. గతంలో
రామగుండం నియోజకవర్గంలో ఇసుక దందా, బూడిద దందా, భూదందా ఉందని గంటలో కల్లా నిరూపిస్తే కోటి రూపాయలు ఇస్తామని ఎన్ఎస్సీ అధ్యక్షుడు Dasari Vijay Kumar, youth Congress town president Kudidala Shiva అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. బీఆర్ఎస్ నాయకుల మీద కన్నెర్ర చేశారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బండ కనకయ్య, గుడికందుల రవి, డేవిడ్, బండ రమేష్, రేణుకుంట్ల అరవింద్, జంజర్ల శ్వేత, నేరెళ్ల రమేష్, లక్ష్మి, భాగ్య, రాజేశ్వరి, కళావతి, కొండ లక్ష్మయ్య, కుక్క లచ్చమ్మ, రాజమ్మ, రాజేశ్వరి, తిరుమల, సరస్వతి, కోడి శారద తదితరులు ఉన్నారు.
అయితే కాంగ్రెస్ పాలన, రాజన్న పాలన మొదలైందో, ప్రజాపాలన మొదలైందో, ఓర్వలేని టీఆర్ఎస్ నాయకులు, ముఖ్యంగా ఒక చీటర్ అయినటువంటి గాదం విజయ అనే ఒక మహిళా నాయకురాలు మా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, మా ఎమ్మెల్యే గారి మీద ఇష్టం వచ్చిన రీతిలా, అసలు తను మహిళనా లేకపోతే ఇంకా వేరేనా అని నేను అనలేను. ఎందుకంటే మాకు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు కూడా మాకు పొద్దున లేచినప్పటి నుంచి మేము ఇంటికి పోయేదాకా అందరినీ గౌరవించాలి, మీరు ఎవరిని ఏమనద్దు అని చెప్పి చెప్పడం వల్ల మేము ఇప్పటిదాకా సమన్వయం పాటించాల్సి వచ్చింది. కాకపోతే మేము ఇప్పుడు ఇప్పుడు ఇక మాకు భరించలేక ఈరోజు మేము ప్రెస్ మీట్కు రావడం జరిగింది. అసలు నేను ఒకటే, ఈ రామగుండంలో ఏమన్నా అంటే ఇసుక దందా, బూడిద దందా, భూదందా అంటుళ్ళు కదా, ఒక్కరు టీఆర్ఎస్ నాయకులు ఒక్కరైనా కూడా నా పేరు మీద పది కోట్ల ఆస్తుంది. ఇప్పుడు చెప్తున్నా, ఇగో కోట్ల ఆస్తుంది, మీ స్థాయి కాదు అంత. కోటి రూపాయలు ఒక వన్ అవర్ టైం ఇస్తున్నా మీ అందరికి. నేను మోయిన్ బాయ్ ఛాయ్ దగ్గర, మోయిన్ బాయ్ షాప్ దగ్గర ఉంటా. కోటి రూపాయలు కోటి రూపాయలు టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కూడా నిరూపించినట్లయితే రామగుండం నియోజకవర్గంలో భూ భూదందా, ఇసుక దందా బూడిద దందా నడుస్తుందని కోటి రూపాయలు మీ పేరు మీద రాస్తా వన్ అవర్లో. ఇవేమి మీ లెక్క ఎఫ్సిఐలల్లా జాబులు పెట్టిస్తామని చెప్పి, లేకపోతే ఓసీలల్లా జాబులు పెట్టిస్తామని చెప్పి అమాయక ప్రజల్ని నమ్మించి వాళ్ళను గొంతు కోసి వాళ్ళ భూములు గుంజుకున్నాయి కాదు. ఇది సొంతంగా మా మా అమ్మ నాన్న నుంచి వచ్చిన ఆస్తి. అర్థమైందా? కోటి రూపాయలు రాస్తా. గాదం విజయ ఏం మాట్లాడుతున్నావు గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు మా గురించి తెలియదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ అమాయకులు, మంచోళ్ళు అనుకుంటున్నా కావచ్చు. నా పేరు దాసరి విజయ్ కుమార్, వాళ్ళు అనుకున్నంత మంచోడిని కాదు నేను బిడ్డ. మా నాయకుల మీద మా మాంకల్ సామాన్ ఏమంటున్నావు? ఆయన ఎన్ఎస్యుఐ నుంచి మొదలు పెడితే ఈరోజు అవును అవును ఈరోజు కీలకమైన పాత్రలు ఉన్నాడు ఉన్నాడు బై. ఈరోజు రాజన్న పాలనలో ప్రతి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రారాజే. నువ్వు అన్నావు కదా, నువ్వు రారాజు లెక్క ఉన్నావు, రారాజు లెక్క అనుకుంటున్నావు కావచ్చు, రేపు పొద్దున పెద్ద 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 పదవులు వస్తాయని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. కాంగ్రెస్ పాలనలో, రాజన్న పాలనలో ఖచ్చితంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు పెద్ద పెద్ద పదవులు వస్తాయి. ఖచ్చితంగా మహంకాళి స్వామి అన్న రేపు పొద్దున ఈ నియోజకవర్గంలో పెద్ద స్థాయిలో ఉండబోతుండు రాజన్న రాజన్న ఆశీస్సులతోని. నీకేంది వచ్చేది? నువ్వేంది ఏం చేసినావు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వేం చేసినావు? నిన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి తరిమి కొట్టింది దేనికోసం? నువ్వు ఎఫ్సిఐలో డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తా అని ప్రతి ఒక్కరిని మోసం చేస్తే నీ ఇంటి ముందట మీ కాలనీ వాసులే ఒక యాభై మంది వచ్చి నీ ఇంటి ముందట ధర్నా చేస్తే నువ్వు అయ్యమో రామచంద్ర అనుకుంటా రాజన్న కాళ్ళు మొక్కి అన్న నీకు దండం పెడతా ప్లీజ్ అన్న ఇది ఒక్కటి గట్టెక్కించానంటే అయినా కూడా నువ్వు డబ్బులు కడితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేయి, అలాంటిది తప్పు చేయడం అని చెప్పడం వల్ల నువ్వేమన్నావు? సరే అన్న నేను ఇచ్చేస్తా, నాకు ఒక నెల రోజులు టైం ఇయ్యనంటే ఆయన వాళ్ళందరితో మాట్లాడి పంపించిండు. పంపిస్తే ఈ రోజు ఏమైంది? నెల రోజుల తర్వాత మళ్ళీ అడిగితే నువ్వు ఇయ్యకపోతే పార్టీలు ఉండకు అని చెప్పి ఆయన చెప్పడం వల్ల నువ్వు పార్టీ నుంచి వెళ్ళిపోయినావు. అసలు నీతో వచ్చేది ఒక నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు అసలు పోయినసారి ఓడిపోయిందే మా కాంగ్రెస్ పార్టీ నువ్వు ఏవట్టి, మీలాంటి చీడ పురుగులు ఏవట్టి, మీలాంటి వాళ్ళు దందాలు ఎంచుకొని ప్రజలను మోసం చేసుకుంటా ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తే ఈరోజు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఓన్లీ కష్టపడ్డ కార్యకర్తలే నా కుటుంబ సభ్యులు అని చెప్పి మీలాంటి చీడ పురుగులందరినీ వెళ్ళగొడితే ఈరోజు మేము అధికారంలోకి వచ్చినాం. మీరు ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఎవరి కాళ్ళు మొక్కినావు నువ్వు? శ్రీధర్ బాబు సార్ కాళ్ళు మొక్కినావు, రాష్ట్ర మన వివేకన్న దగ్గర కాళ్ళు మొక్కి నాన్న సంకలు నాక్కుంటా ఈరోజు రాజ్ ఠాకూర్ అన్న ఎక్కడుంటే అక్కడ ఎమ్మెల్యే గెలిచినాక వచ్చి నువ్వు నీ మొగుడు వచ్చి కాళ్ళు మొక్కలేదా? ఆయన తీసుకోను నీలాంటి వాళ్ళు వద్దని చెప్పి నీకు అపాయింట్మెంట్ కూడా ఇయ్యలే. రోడ్ల మీదకి వచ్చి మేము అందరం ఉన్నాం, రోడ్ల మీదకి వచ్చి కాళ్ళు మొక్కితే ఆయన మీ ముఖం కూడా చూడలే. అలాంటి మంచి వ్యక్తి రాజ్ ఠాకూర్. మహంకాళి స్వామి అనేటాయన ఎన్ఎస్యుఐ నుంచేలి ఈరోజు ఉన్న పదవి దాకా అయినా క్లీన్ షీట్ ఉంది. ఈవెన్ నేను ఒకటి ఆఫర్ ఇచ్చిన కోటి రూపాయలు అని చెప్పి మాంకాళి సావన్న మీద ఎవరైనా ఈరోజు అన్నారు కదా షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే అని. అవును భయ్, మేమందరం షాడో ఎమ్మెల్యేమే. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీలా ఎమ్మెల్యే ఒక్కడు కాదు, మేమందరం షాడో ఎమ్మెల్యేలమే హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మీద ఎవ్వరు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తొండలు లాగులల్లో తొండలు చెర్రగొడతాం బిడ్డ. టీఆర్ఎస్ నాయకులకు ఖబర్దార్, ఇంకోసారి కాంగ్రెస్ పార్టీ మీద ఎవ్వరు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు.
ఈ ప్రాంతానికి సంబంధించిన బీఆర్ఎస్ ఏదైతే టీఆర్ఎస్ నాయకులు ఉన్నారో, మాజీ ఎమ్మెల్యే కానీ వాళ్ళకి సంబంధించిన నాయకులు కానీ గోదావరి గోస, గోదావరి కన్నీటి గోస అని ఇక్కడ నుంచి పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. గోదావరి గోస కాదు అది, వాళ్ళు టీఆర్ఎస్ నాయకులకు సంబంధించి ముగ్గురు నాయకుల మధ్యలో ఆటల పోటీలో జరుగుతున్న అరిగోస అది. ఎవరైనా ఈ ప్రాంతంలో సమస్యలు వస్తే ప్రభుత్వానికో లేకపోతే గవర్నమెంట్కి సంబంధించిన గవర్నర్కో లేకపోతే ముఖ్యమంత్రి గారికో లేకపోతే చీఫ్ సెక్రటరీ గారికో లేకపోతే సెక్రటరీ గారికో వినతి పత్రం ఇవ్వాలి. కానీ ఇక్కడి నుంచి వెళ్ళి పాదయాత్ర వెళ్ళి ఎర్రవెల్లి పోయి కేసీఆర్ వినతి పత్రం ఇచ్చేదే కాక ఈ ప్రాంతంలో ఉన్న ఆత్మాభిమానాన్ని కేసీఆర్ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిన ఘనత ఈ కోరుకంటి ఫోర్ ట్వంటీకి తగ్గిందని ఈరోజు మా యువజన కాంగ్రెస్ తరఫున మేము మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అయితే మొన్న కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారు అంటే, మాంకాళి స్వామి అహంకారంతో మాట్లాడతాడు, ఈ ప్రాంతానికి రారాజు అట, ఈ ప్రాంతంలో అక్రమంగా డబ్బు సంపాదించాడట. ఆ గాదె విజయ్ గారికి నేను ఒకటే సూటిగా హెచ్చరిస్తున్నా, అసలు నీ స్థాయి ఏంది? నువ్వు ఎక్కడనో మార్కండేయ కాలనీ ఉంటే మా గాంధీనగర్ పిలిపించి ఈరోజు నేను పట్టుకొచ్చి గెలిపించి పంపిస్తే మమ్మల్ని లెక్క చేయకుండా నువ్వు ఏ పార్టీలకు పోయినావు మీకు తెలియదా? మమ్మల్ని మోసం చేసి నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందే మాంకాళి సభను మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న. నీకు ప్రతి విషయంలో తోడుండి నీ వెన్నంటే ఉండి నడిచి నిన్ను ప్రోత్సహించి ఈ స్థాయికి తీసుకొచ్చిందే మా మాంకాళి సభన రాజ్ ఠాకూర్ ప్లస్ కాంగ్రెస్ పార్టీ. ఏమంటాడు? అక్రమంగా సంపాదిస్తాడట. ఎస్, అక్రమంగా ఇక్కడ సంపాదిస్తాడు, ఆయన కష్టపడతాడు, కష్టపడి పని చేసుకుంటాడు, సంపాదిస్తాడు. నీ లెక్క ఎస్ఐలు పెట్టిస్తా, ఎస్ఐ జాబులు పెట్టిస్తా, కానిస్టేబుల్ జాబులు పెట్టిస్తా, ఆర్ఎఫ్సీలు పెట్టిస్తా, ఎన్టీపీసీలు పెట్టిస్తా అని చెప్పి డబ్బులు తీసుకొని పేద ప్రజలను మోసం చే మోసం చేయలేదు. అటువంటి కొంతమంది మోసం చేసిన వాళ్ళందరినీ వాళ్ళందరూ వచ్చి వీళ్ళ ఇంటి దగ్గర ధర్నా చేస్తే అప్పుడు మళ్ళా ఫోన్ చేసి ఇదే మాంకాళి సభకు ఇదే ఎమ్మెల్యేకి ఫోన్ చేసి మా ఇంటి దగ్గర ఇట్లా జరుగుతుంది అయ్యా, మీరే మమ్మల్ని కాపాడాలంటే అప్పుడు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మాట్లాడి దానికి సంబంధించింది ఏదైనా నీ దగ్గరుండి చూసుకుంటా ఒక నెలలో టైం ఏంటి అని ఇప్పుడే మా సోదరుడు చెప్పిండు. ఇది వంద వంద శాతం వాస్తవం. ఇంకొకటి ఏంటిదంటే ఈ ప్రాంతాన్ని అంటే బొందలగడ్డ వేస్తారట. ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ వేసిందే కోరుకంటి చందర్. నువ్వు అప్పుడు ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేయొద్దని చెప్పి మన ధర్నా చేసినప్పుడు కోరక కోరుకంటి చందర్ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తా అంటే ఈ గాదం విజయ్ అనేట ఆమెని వచ్చి చెప్పు పట్టి కొట్టింది. అది మర్చిపోయిన గాదం విజయ, నువ్వు ఇవాళ ఇక్కడ నీకు స్థానం లేదని చెప్పి నువ్వు వేరే వాళ్ళ దగ్గర సంఖ నాకుంటా ఇష్టం ఉన్న రీతిలో మాట్లాడుతున్నావు. ఇంకోరు ఏమంటారు, ఈ ఎమ్మెల్యే గెలిచిన ఏంటి ఏం చేసిండు, ఏం చేస్తలేడు, మేము కొట్టిన కొబ్బరికాయలకే ఆయన కొబ్బరికాయలు కొడతాడు అంటాడు. నువ్వు నలభై ఒకటో డివిజన్ల అసలు చేసిన అభివృద్ధి ఏంటిది? నువ్వు అప్పుడు ఉన్నావు కదా, సరే నువ్వు కూడా అధికార పార్టీలో పోయినావు కదా, నువ్వేం చేసినావు? ఇక్కడ మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న ఎమ్మెల్యే గెలిచిన తర్వాత డివిజన్ మీ నలభై ఒకటో డివిజన్లోనే కరెంటు పోల్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ల నిర్మాణాలు కానీ చేపట్టింది రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారు. మేము చెప్పిన వెంటనే, ఎందుకంటే పిల్లలు తిరిగిళ్ళు ప్రజలకు వెళ్ళలేకపోతారని చెప్పి దగ్గరుండి ఒక ఆరు నెలల నుంచి వెళ్ళి అభివృద్ధి పనులను మొదలుపెట్టిందే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న. నువ్వు అది గుర్తెరగాలి. మాంకల సాములను పట్టుకొని ఇష్టం ఉన్న రీతిలో మాట్లాడుతున్న గాదం విజయకు ఇదే హెచ్చరిస్తాను. మీరు ఎక్కడ పోటీ చేసినా కానీ ఖచ్చితంగా మా యూత్ కాంగ్రెస్ మిమ్మల్ని ఓడగొట్టడానికి ముందు వరుసలో ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.